Mahesh Babu
ఆట చూస్తావా?
దానం ధర్మాత్ముల లక్షణం.
ఇదే కదా ఇదే కదా నీ కథ ముగింపు లేనిదై.
ప్రస్తుతం కలియుగంలో వందల్లో ఒకరో ఇద్దరో దానం చేసే ధర్మాత్ములు కనిపిస్తూ ఉంటారు. వారు మానవ రూపంలో ఉండే దేవుడిలా కనిపిస్తారు. ఈ క్రమంలో ఎక్కువ హెల్పింగ్ నేచర్, దానగుణం కలిగిన వారు సినిమా ఇండస్ట్రీలో నుంచి చూసుకుంటే మెగాస్టార్ చిరంజీవి, రజనీకాంత్, కోలీవుడ్ సూర్య ఇలా కొంతమంది ఉంటారు. ఇందులో super star mahesh babu గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిందే. Mahesh Babu కెరీర్ మొదటి నుండి సక్సెస్ రేటు ఉన్న హీరోల్లో ఒకరు. Mahesh Babu రెండు సంవత్సరాలకు ఒక సినిమాలో నటించే విధంగా కెరీర్ ను ప్లాన్ చేసుకుంటారు. ప్రస్తుతం రాజమౌళి సినిమాకు మాత్రం డేట్స్ విషయంలో Mahesh Babu ఎలాంటి షరతులు విధించలేదని తెలుస్తోంది. సంక్రాంతికి విడుదలైన గుంటూరు కారం సినిమాకు డెబ్బై కోట్ల రూపాయల రేంజ్ లో పారితోషికం అందుకున్న Mahesh Babu ప్రస్తుతం వంద కోట్ల రూపాయల రేంజ్ లో రెమ్యునరేషన్ అందుకుంటున్నారని, భవిష్యత్తు సినిమాలకు ఇదే రెమ్యునరేషన్ కొనసాగే అవకాశాలున్నాయని సినీ వర్గాల నుండి సమాచారం అందుతోంది. అయితే మహేష్ సంపాదన కేవలం సినిమాలతోనే కాదు, మరోపక్క యాడ్స్ కూడా చేస్తూ ఉంటాడు. ప్రేక్షకులు మరింత దగ్గర కావడానికి యాడ్స్ కూడా ఒక కారణంగా చెప్పుకోవచ్చు. ప్రముఖ కార్పొరేట్ కంపెనీల ఉత్పత్తులకు Mahesh Babu బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరించడంతో పాటు యాడ్స్ కోసం ఊహించని స్థాయిలో రెమ్యునరేషన్ అందుకున్నారు. అయితే యాడ్స్ ద్వారా వచ్చే మొత్తం ముప్పై శాతం డబ్బుని సేవా కార్యక్రమాలకు వినియోగిస్తూ తన మానవత్వాన్ని చాటుకుంటున్నాడు. తన తండ్రి కృష్ణ గారిలాగే మహేష్ బాబుకి కూడా దానగుణం ఎక్కువే. Mahesh Babu ఇప్పటి వరకు దాదాపు రెండు వేల మంది చిన్నపిల్లలకి గుండె ఆపరేషన్లు చేయించి ప్రాణదాతలా నిలిచాడు. ఇది చాలా గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. అలాగే పేదలు, వృద్ధుల అవసరాల కోసం సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు. తన సొంత ఊరు బుర్రిపాలాన్ని దత్తత తీసుకుని అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు. ఆపదలో ఎవరు ఉన్నా నేనున్నానంటూ ముందు ఉంటాడు. Mahesh Babu భార్య నమ్రత ఈ బాధ్యతలకు సంబంధించిన కార్యక్రమాలను దగ్గరుండి చూసుకుంటున్నారు. యాడ్స్ ద్వారా వచ్చిన మొత్తం సంపాదనలో ముప్పై శాతం చారిటీ కోసం ఖర్చు చేయడం అంటే సాధారణ విషయం కాదని చెప్పాలి. ఈ మొత్తం కోట్లలో ఉంటుందని సమాచారం. గతంలో ఒక సందర్భంలో ఎక్కువ సంఖ్యలో యాడ్స్ లో నటించడం వెనుక అసలు కారణాలను Mahesh Babu వెల్లడించడం జరిగింది. టాలీవుడ్ స్టార్స్ లో Mahesh Babu రూట్ సపరేట్ అని ఫ్యాన్స్ చెప్తున్నారు. Mahesh Babu craze, remuneration, fan following అంతకంతకు పెరుగుతోంది. ఏది ఏమైనా Mahesh Babu మంచి కార్యక్రమాలు చేస్తూ తన మానవత్వాన్ని చాటుకుంటూ సినిమాలోనే కాకుండా రియల్ లైఫ్ లో కూడా సూపర్ స్టార్ అనిపించుకుంటున్నాడు.